మొక్కల పేరుతో, హరితహారం పేరుతో రూపాయలు కోట్లు స్వాహా. మొక్కేశారు, మెక్కేశారు, రెండు మొక్కేసిరు మెక్కేసిరు. నాటిన మొక్కలు మాత్రం రెండు వందల తొంభై మూడు కోట్లు. అనేక చోట్ల నాటకుండానే రికార్డుల్లో నమోదు. కొన్ని ప్రాంతాల్లో నాటిన మొక్కల తొలగింపు, సంబంధిత శాఖల పర్యవేక్షణ కరువు. అప్పుడు హరితహారం చెట్లు నాటుతున్నాం, మొత్తం వర్షాలు కురుస్తాయి, మొత్తం అది ఇది అని ఎన్ని ముచ్చట్లు చెప్పారు. ఎక్కడ కూడా చెట్లు నాటలే. నువ్వు నాటాలనుకున్నప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు నాటిండే. ఎట్లా? శ్రమదానం పేరుతోని. శ్రమదానం కోసం చాలా మంది బయటికి వచ్చిర్రు, నాటిరు. మరి నువ్వు ఈయనేం చేసిండు? హరితహారం అనేది ఒకటి కనిపెట్టిండు. ఇట్లా ధరణి పురుడు పోసుకున్నట్టు హరితహారం అనే దాన్ని ఒకదాన్ని పురుడు పోపించి దాన్ని పెట్టి దానికోసం కొన్ని కోట్ల రూపాయలు కేటాయించి నిధులు మొత్తం కాజేస్తుంది. ఏదన్నా స్కీమ్ పెట్టిండు KCR అంటే ఖచ్చితంగా దాన్ని స్కామ్ కోసం అని అర్థం చేసుకోవాలి. ఒక్కొక్క దగ్గర ఇన్ని మొక్కలు తెప్పించినాం, ఇన్ని మొక్కలు నాటినాం, ఇంత ఖర్చు వచ్చిందని చెప్పాలి. అందులో ఉన్న అధికారులే ఒక చేత కుడి చేత ఈ సంతకం పెట్టాలి, ఎడమ చేత చెక్కల మీద సంతకాలు పెట్టుకోవాలి, పోవాలి, పైసలు విత్డ్రాలు చేసుకోవాలి. విపరీతంగా దోపిడీకి గురైంది హరితహారంలో. మామూలు దోపిడీ కాలే, విపరీతమైన దోపిడీ వచ్చింది. గతంలోనే కూడా ఒక పెద్ద కథనం వచ్చింది ఆంధ్రజ్యోతి ఛానల్లో, ఒక పన్నెండు నిమిషాలు వచ్చింది హరితం ఆహారం అని చెప్పేసి. అప్పట్లో వస్తే మరి ఆంధ్రజ్యోతి దాంట్లో అది యూట్యూబ్లో కూడా ఉండే, మళ్ళీ అది డిలీట్ చేయించారు. ఎందుకంటే అధికారంలో ఉన్నారు, దాని మీద అప్పుడు ఆ జ్యోతి టీవీ మీద ఆంక్షలు పెట్టిరు, పేపర్ మీద ఆంక్షలు పెట్టి దాన్ని మొత్తం ఇట్లా నిర్బంధించారు ఛానల్ని. దాంట్లోకి వెళ్ళి కూడా తీపిచ్చేసిరు అది. అంటే ఎంత కిరాతకులు చూడు వీళ్ళు. ఈ హరితహారం పేరు మీద వాళ్ళు అప్పట్లోనే చేసిర్రు స్టోరీ, ఇది మొత్తం దోపిడీ చేస్తున్నారు తెలంగాణని హరితహారం పేరు మీద అని అప్పట్లో వేస్తే అక్కడ అసలు ఆ ఛానల్ అది కాదు, ఆ వీడియో లేకుండా చేసిర్రు. అంటే ఎంత దొంగలు చూడరు, ఎంత దోచుకున్నారు. ఇంకా మళ్ళీ సిగ్గు లేకుండా ప్రజల్లోకి తిరుగుతున్నారు, మాకెయ్యాలి, మళ్ళీ సారే రావాలి, సారు ఏం బీక నీకు, ఇంకా మళ్ళీ సారు ఉన్నాయి మొత్తం బీకేసుకొని పోనీకి ఏడు ఉండే ఉన్న కాడికి. అక్కడ భూములు దొబ్బే, చెట్ల పేరు మీద తినే, ప్రాజెక్టుల పేరు మీద తినే, దేంట్లో తినలే, ఔటర్ రింగ్ రోడ్డు మీద తినే, గొర్రెల స్కామ్, బర్రెల స్కామ్, అన్ని స్కామ్లలో తినే, ఏ స్కీమ్ ప్రతి స్కామే చేసే. ఇంకా మళ్ళీ సిగ్గు లేకుండా ప్రజలలోకి వచ్చి ప్రభుత్వం చేస్తలేదు, బాకీ కార్డు గోషిల కార్డు అని ఓ బాకీ కార్డు అని గోషిల కార్డు పట్టుకొని తిరుగుతున్నారు. సిగ్గుండాలి మీకు జర్రనాన్న కొంచెమన్నా. తెలంగాణను ఉన్న కాడికి దోసి ఇంకా మళ్ళా ఏంది ఇది? ఇంకొకటి దీంట్లో గ్రీన్ ఛాలెంజ్ అని పెట్టి హీరోయిన్లతోని హీరోలతోని పెట్టుడు, దాని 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 లెక్క ప్రకారం ఆ అటవీ భూములలో పెట్టాలి, అవి స్వాహా చేయాలి. అట్లా భూములు స్వాహా చేసిరు, అటవీ భూములు ఈ పేర్లతో మొక్కల పేర్లతో ఉన్న పైసలు స్వాహా మొత్తం తిన్నారు. తిన్ననిది అనేదే లేదు, ఈ దొంగలు అట్లా తిన్నారు. అంటే ఇంక ఈ దొంగలని ప్రజల్లారా మీరు నిజంగా మీరు అనుకుంటుండొచ్చు ఏంది ఎంతసేపటికి వాళ్ళ మీదనే పడుతుండ్రు అని, వాళ్ళ మీదనే పడుతుర్రు అని కాదు. తెలంగాణ సంపద అంతా ఆగమైపోయింది, తెలంగాణనే ఆగమైపోయింది. తెలంగాణ ఏర్పడ్డప్పుడు భారతదేశంలో ధనిక రాష్ట్రం తెలంగాణ, మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం, రూపాయి అప్పులేని రాష్ట్రం, లక్షా యాభై వేల కోట్ల మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రము. అటువంటి రాష్ట్రాన్ని ఇవాళ ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పు చేసి అప్పచెప్తే ఆ ఎనిమిదిన్నర మిగులు ఒకటిన్నర మొత్తం పది లక్షల కోట్లు ఏం చేసిర్రు అంటే కాళేశ్వరం చూపెడతారు వాళ్ళు సచివాలయం. ఆ పది లక్షల కోట్లు అప్పు, మళ్ళీ రాష్ట్ర బడ్జెట్ ఎంత? రెండు లక్షల కోట్లు. మరి ఆ పదేళ్ళల్లో పది రెండు ఇరవై లక్షలు అదే అవుతుంది కదా. సరే, ఈ ఖర్చులకు పోయినాయి, అందులోనే ప్రాజెక్ట్ అనుకున్నా కానీ మరి ఈ ఎవరు తిన్నారు ఈ పది లక్షల కోట్లు? మరి ఎక్కడ పోయినాయి పైసలు? ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఈ భూముల మీద బయటికి తీయాలి. ఈ ప్రవే ప్రభుత్వ భూములు ఎట్లా ప్రైవేట్ అయినాయో అవన్నీ బయటికి తీయాలి. అండ్ అధికారులు, రాజకీయ నాయకులు కలిసి చేసిన పెద్ద స్కాములు అవి. ఎవ్వడు చూడు ఒక్కొక్కడు బాగా బలిసిపోయారు. అధికారులు కూడా కోటాను కోట్లు సంపాదించారు. ఎట్లా రా అంటే ఇది ప్రజల సొమ్ము, ప్రభుత్వం కాదు, ప్రభుత్వ భూములు కాదు, ప్రజల భూములు అవి. అవన్నీ రికవరీ చేసి ప్రజలకు పంచుర్రి, పుణ్యం కట్టుకుంటారు, చరిత్రలో నిలిచిపోతారు. ఏం ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు పరిపాలించి వెళ్ళిపోయిరా అంటే పేరు కనుమరుగైపోతుంది. ఇవన్నీ రికవరీ చేసి ప్రజలకు పంచితే చరిత్రలో నిలిచిపోతారు ఎప్పటికి కూడా. ఆ భూమి ఉన్నన్ని రోజులు మీ పేరు ఉంటుంది, అది అది గుర్తుపెట్టుకోరు.